తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క సీన్ చూడలేం మనం. కానీ 2 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో పోలీసులను పెట్టి యూరియా బస్తీలు పంచే పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వానికి, ఈ యొక్క అధికారులకు వచ్చిన సంగతి రైతులందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. ఎట్లుండే తెలంగాణ, ఎట్లయిపోయింది తెలంగాణ? 2 సంవత్సరాలలో దాదాపు 600 మంది రైతులు చనిపోయినారు ఈ యొక్క కాంగ్రెస్ పరిపాలనలో. మరి ఈరోజు యూరియా దొరకకపోవడం, సరైన సమయానికి రైతు బంధు రాకపోవడం, 24 గంటలు ఉచిత కరెంట్ అని దాన్ని తుంగలో దొక్కి మరి సమయానికి నీళ్లు వదలకుండా మరి అనేక రకాల రైతులకు ఇబ్బంది పెడుతున్న ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజలు గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. 10 సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఒక్క రైతు కూడా రోడ్డు మీద నిలబడలేడు. మరి రేవంత్ రెడ్డి ఒక పాట ఉన్నది ఎన్నికల్లో, ఆనాటి రోజులు తెస్తా అన్నాడు, తెచ్చిండు ఆనాటి రోజులు. ఆనాటి రోజులు చెప్పులు లైన్లో పెట్టుడు, 3 గంటల రాత్రికి వచ్చుడు. మరి ఈ విధంగా రైతులను ఇంత గోస పెడుతున్న ఈ యొక్క ప్రభుత్వం గుర్తుపెట్టుకునాలే. రైతులు తిరగబడితే మీ యొక్క పుట్టగతులు ఉండేయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా తాండూరు ఎమ్మెల్యే ఏడున్నాడు, తాండూరు ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఏమి లేవు, అంత మంచిగున్నది తాండూరు నియోజకవర్గం, అంత సస్యశ్యామలంగా ఉన్నది, అవి తెస్తున్నా ఇవి తెస్తున్నా అంటుండు. యూరియా బస్తాలు దేనికే చేతనైతలేదు నీకు, నువ్వేమి తాండూరుని అభివృద్ధి చేస్తావని చెప్పేసి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఎమ్మెల్యే గారు కళ్ళు తెరవండి. మరి పక్కకే ముఖ్యమంత్రి ఉన్నాడు, పక్కకున్న ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కూడా రైతులకు ఎరువులు కొరత ఉన్నాయి. మరి పక్కకున్న ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలనే, ముఖ్యమంత్రి జిల్లాలనే ఈ పరిస్థితి ఉంటే మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉంటుంది మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. మరి ఏదైతే కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నది, మన తెలంగాణ రైతులకు 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం పడుతుంది. కానీ వాళ్ళు ఇప్పటిదాకా బీజేపీ పార్టీ కూడా ఈ అంశాన్ని పట్టించుకోవడం లేదు. మరి ఏదైతే వాళ్ళు పంపించిన ఏదైతే ఎరువులు ఉన్నాయో అవన్నీ కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్న సంగతి ఈ ప్రభుత్వం కానీ రైతులు కానీ ఆలోచన చేసుకునాలి. మరి రైతులను బాధ పెడితే ఈ యొక్క ప్రభుత్వం సర్వనాశనం అయిపోతుంది. రాబోయే దినాల్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ రైతులకు అండగా మేము నిలబడతాం. టిఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, మా నాయకులందరం కూడా మేము రైతులకు అండగా నిలబడతాం. ఎట్టి పరిస్థితుల్లో రైతులకు అన్యాయం జరగకుండా చూసుకుంటాం. అదేవిధంగా పోలీస్ సోదరులకు కూడా చెప్తున్నాం, మీరు రైతులకు ఒకవేళ ఇబ్బంది పెట్టినట్లయితే మీ సంగతి కూడా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.